హలో హాయ్ అండి. నేనైతే నా బట్టలు, బెడ్షీట్లు, కర్టన్స్ మొత్తం ఇల్లు అంతా క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు ఆదివారం. మనం కార్తీక మాసంలో ఏ ఆదివారం అయినా ఆదివారం రోజు ఈ మేళాలు అనేది చేస్తామన్నమాట. త్రినాథులకు పూజ అనేది ఎందుకంటే మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అయితే చేస్తాము. మన కష్టాలు, మన బాధలు, మన ఆర్థిక సమస్యలు కానీ, ఏమన్నా హెల్త్ ఇష్యూ కానీ, సంతానం అన్ని వాటికి అండి ఈ రథం అయితే చేసుకోవచ్చు. ఎప్పుడు మేము చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎట్లా ఏమో అని అసలు అట్లా అంతా ఏమనుకోద్దండి, ఎవరిమైనా చేసుకోవచ్చు. ఇది ఆదివారం రోజే చేయాలి, కార్తీక మాసంలోనే సాయంత్రంగా చేస్తామన్నమాట. ఇంకా మా వారు పన్నుంటి వచ్చిన తర్వాత నేను మిషన్ అయితే దిగాను ఐదున్నర పైన. ఇంకా అప్పుడు వరకు మా పాప చేయించింది పాపం ఇంట్లో పని అంతా. ఇంకా మేము అప్పుడు దిగేసి ఇంకా అప్పుడైతే పూజకంతా మా ఆయన వస్తా వస్తా తీసుకొచ్చాడు. మర్రాకులు ఇంపార్టెంట్ అండి, కానీ మాకు మర్రాకులు మా ఆయన కొంచెం లేట్గా వచ్చాడు కదా, ఇంకా తెల్లవారు వెతికితే కొంచెం దొరకలేదంట. చాలా పెద్ద చెట్టు అంట, తీసే కుదరలేదు అన్నాడు. ఇంకా వచ్చే లోపల ఆయన కొంచెం మొబ్బు అయిపోయింది, మళ్ళీ వెతకని వెళ్ళాడు కానీ దొరకలేదు. ఇంకా మేము సరేలేని మామిడాకులు తమలపాకులతోనే చేసుకున్నాము. ఇంకా నాలుగు ధూపాలు అయితే కన్నా వేయాలన్నమాట, వినాయకునికి ఫస్ట్, తర్వాత మిగతా దేవుళ్ళకి, అదే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి. అట్లా నేను నాలుగు దీపాలు పెట్టాను, నాలుగు ధూపాలు పెట్టాను. కలశాలు అయితే కన్నా మూడు పెట్టాను అనమాట బ్రహ్మ విష్ణుకి. దీన్ని ఒక మేళం అని అంటారనమాట. నేను ఇట్లా నేను సారి సారి చేసుకుంటానండి, చాలా ఏళ్ళ నుండి చేస్తాను. ఇట్లా నేను చేసి వెంటనే కూడా నాకు రిజల్ట్ అయితే వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే చేయలేదు, ఎందుకంటే మా మామయ్య కాలం చేశారు కాబట్టి. ఎవరమైనా చేసుకోవచ్చు పూజ అనేది. మేము కొబ్బరికాయలు మా ఆయన కొట్టాడు, మూడు కాయలు మాకు తొట్లే పగిలాయి అనమాట. మేమైతే కన్నా చాలా సంతోషించాము, ఏం మేము అట్లేం అనుకోలేదు, కానీ మాకు ఎందుకు ఇలానే పగిలింది అనేసి. ఇంకా పూజ అంతా చేసి ఇంకా అక్కడ ప్రసాదం ఉంటుంది కదా, అందరికి పంచొచ్చు అనమాట, ఎవరమైనా తినచ్చు. కానీ మేము కొంచెం బాగా లేట్గా చేసుకున్నాము, అందుకే ఎవరిని పిలిచే కుదరలేదు, ఎందుకంటే నిన్న సండే కూడా కదా, అందుకనేసి. మాకైతే పూజ చాలా బాగా జరిగింది. కొంచెం సింపుల్గా చేసుకున్నాము, ఒక మేళమే చేసుకున్నాము. ఒక కోరిక అయితే కోరుకున్నాము, అది కానీ జరిగితే కనుక నెక్స్ట్ ఇయర్కి అయితే కనుక మూడు మేళాలు ఇస్తామని అయితే కనుక నేను సంకల్పం అయితే చేసుకున్నాను అనమాట. మనం ఈ పూజ అంతా ఇట్లా చేసుకున్న తర్వాత రథ కథ అనేది వినాలన్నమాట. ఇప్పుడు మా నా దగ్గర అయితే బుక్ లేదు, నేను యూట్యూబ్లో కొడితే దాని కథ అనేది వస్తుందన్నమాట మనకి, త్రినాథుల రథము అనేసి. ఇంకా ఆ కథ తినిన తర్వాత కొబ్బరికాయలు కొట్టి ఇంకా హారతి అయితే కనుక ఇచ్చేయటం అనమాట. ఇట్లా తాంబూలాలు పెట్టాం కదా, దాంట్లో కాయిన్స్ కూడా పెడతాము. ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆవిడతో సహా ఇచ్చేయచ్చండి. ఓకే అండి, బాయ్ అండి.